ఆత్మంగా ఆరంభించినారు. వారి వల్ల శరీరానుసారంగా మీరు మరణించబాకండి, రాలిపోతారు ఇక్కడే. రండి, యెహోషువ కాలేబు వలె మీరు బ్రతకండి. చివరి లిస్టులో మీ పేరు నేను లెక్కిస్తా. ఆయన దగ్గర జీవం గ్రంథం ఉంది, వేరొక గ్రంథం ఉంది. ప్రేమైన వర్లరా, ఆషామాషి కాదు పరలోకము. దాని కొరకు ఈ భూలోకంలో పరిశుద్ధత కలిగి మనం బ్రతకాలి. వారిని పిలిచినాడు దేవుడు, సంఘముగా ఏర్పరచుకున్నాడు. అందరితో పాటు వచ్చినారు, సంఘంలో ఉన్నారు. వారిని అభినందిస్తున్నాడు. వారి విశ్వాసమును విన్నాడు పౌలు. ప్రయాసపడ్డాడు కొరింథు సంఘమును కట్టడానికి. ఎంత ప్రయాసపడ్డాడు పౌలు, అంత ప్రయాసపడ్డాడు. సంఘం ఏర్పడింది ఉజ్జీవముతో, కెరటంలా ఉవ్వెత్తుతూ ఆత్మీయంగా ఉన్నతమైన స్థానంలో ఉంది. కానీ రోజులు వారం నెలలైపోయే కొలది పరిశుద్ధుల సంఘములో ఏమొచ్చింది? 11వ వచనంలో కలహములు, విభేదములు, మమతములు.